TalwarTaata Praveen మన్మడ, revanth reddy పెట్టిన పథకాలు ప్రతి ఒక్కటి మా మునుగోడు ప్రజలకు ఇంటింటికి అందినవి. ఇంకెక్కడ ఎక్కడన్నా అందకపోతే మా మునుగోడుని ఆదర్శంగా తీసుకోమని చెప్పండి మనవడ. తప్పకుండా తాత, ఓ మనుమడిగా ఇది నా బాధ్యత. తప్పకుండా అన్నీ అందినాయట మునుగోళ్ళ, సారాతో పాటు తులం బంగారంతో పాటు, ముక్కు పుడకతో పాటు, నాలుగు వేల పింఛన్తో పాటు, ఆరు వేలకి ఇవ్వాల్సిన ఏడు వేల విడోలకి ఇవ్వాల్సిన ఏడు వేల పింఛన్తో పాటు అన్ని సకలం సర్వం అందినాయట. అయితే ఈ TalwarTaata మీద చింతపండు నవీన్ గాడు వాని శంషాతోటి కొంత ఆయనను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు. చింతపండు నవీన్గా వాడు ఆ పోరడు బట్టతల పోరని పట్టుకొని ఎందుకురా ఎగురుతాను, నీకే తెలివి పాడైలేదు, వానికేం తెలివి పాడైనదిరా? TalwarTaata జోలికి వస్తే ఆ తల్వార్కే గొడ్డును కోసినట్టు ఇట్లా కోసేస్తాడు ఆ తాత. ఆయన సంగతి నీకు తెలియదు. చూస్తేదో ముసలోడు కట్టపట్టుకొని తిరుగుతాను అనుకుంటాను, వెనక మర్ర కట్టె నూకితే బిడ్డ చచ్చిపోతావు. ఆ పోరనికి చెప్పు ఎందుకు రావానికి సేమ్ కులమని అంత పిచ్చి. ఆయనే నీ బాగోతాని చెప్తాడు, నిజం కాదా? వాళ్ళతో తిరిగి నువ్వు జ్ఞానం నేర్చుకోలేదా? TalwarTaata కూడా సభ్యుడే కాబట్టి తల్వార్ తాతనేమన్నా ఇబ్బంది పెడితే మేము కూడా మాట్లాడతాం. ఆయన మంచి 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 విషయాలు చెప్తాడు. గొప్ప కళాకారురా బాబు ఆయనే, చాలా గొప్ప ప్రజా కళాకారుడైనే. పెద్ద వెలుగులోకి రాలేదు, ఒక ఇరవై సంవత్సరాలు పాపమైనే కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన ఆగిపోయిండు. ఒకసారి మీరు తల్వార్ టీవీ అని ఉంటుంది, TalwarTaata టీవీ అని చూడండి. ఎంత గొప్ప కళాకారుడైనే, చాలా పెద్ద గొప్ప కళాకారుడైనే. ఆయన రాగము, ఆయన ఆటలు పాటలు వరెవా అసలు. ఒకసారి నాకు పంపితే నాకు ఒక ఒక నాలుగైదు రోజులు అదే పాట చూసిన. ఇక్కడ తీసుకొస్తా ఆగు మీకు ఒకసారి. ఎంత గొప్ప కళ, ఎంత గొప్ప కళ. అదేమో పాట సిరిచాప చెదిరగా ఏదో పాట, అబ్బా ఏం పాట పాడిండు అబ్బబ్బబ్బబ్బా. ఆయనను పట్టుకొని చింతపండు నవీన్ గాడు వాని ఆ పేడుమూతి బ్యాచ్ని పట్టుకొని
సందమామేరు.
సందామామయ్యలో సందామామయ్యలో రయ రయ రంగా రామయ్యలో, చాలా మంచి పాట. తప్పకుండా TalwarTaata ఈ ఆదివారం పెడదాం అనుకుంటున్నాం మీతోటి ప్రోగ్రాం ఇక్కడ. మీ వీలు చూసుకొని రార్రి. అసలే ముసలోని మరి పింఛన అత్తలేదని ఏమన్నా బెంగ పెట్టుకున్నావా ఏమో, జర కడుపు నిండా తిని ముసలోని కాబట్టి జర రాయిడికి ఇక అది తక్కువ పక్కన పెడదాం. కానీ ఈ ముసలోళ్ళకి అందరికీ ఇదే రెండు వేల పింఛను నాలుగు వేల పింఛను కాలేదని బాధ. ఈ తల్వార్ తాతకు అదే పట్టింది బాధ. ఇద్దరు తీయరా అది ఎందుకు ముసలానికి వచ్చి చంపావు ఇంటికాడ? నీ అసలే ఆవేశపరు నేను బాబు, ఈ వయసులో ఇట్లున్నావు అంటే నువ్వు ఇంకా ఆ వయసులో ఎట్లున్నావు దొరా. సూత్ ఇక్కడ తీసుకొస్తావు నిగ నిగ నిగలు ఆడతాడు ఎవడన్నా చూస్తే పడిసిపోడు ఉన్నట్టే ఉంటాడు, పడిసిపోడు ఉన్నట్టే ఉంటాడు.
కోసి కారం పెట్టి.
చూస్తేనేమో మళ్ళా తెల్ల గడ్డం నునుపుగా దొరున్నట్టున్నాడు.